ఏముందన్న క్లారిటీ చూడు ఆధార్ కార్డు చూపి మనం
అది మా వాచ్మెన్ ఎవరో కాదు నువ్వు మర్యాద ఇంటికి పంపొద్దు మళ్ళీ బాబు రోడ్డు ఎట్టేసి వచ్చావు
వేసింది ఆల్రెడీ ఆధార్ కార్డు దొరకలేదా
ఓటు ఎట్లేస్తావు అమ్మా నీకు ఓట్లు ఏంది ఎట్లేస్తావు నువ్వు చెప్పు ఓటు.
అది కాదు, అది కాదు ప- ఈమె వేయడం కాదు first voter ID original proof identity లేకుండా వాళ్ళు ఓటు ఎట్లయినా ఇచ్చారు
ఆ?
పిలువన్న మన పిలు
లోపట అది వేయనియరు కదా ఇప్పుడు ఇక్కడ ఇందులో వచ్చిన
ఏ బూత్లో ఏ బూత్లో వేసింది?
ఇప్పుడే వేసింది. వెళ్ళండి మేడం ఆ- అక్కడ వెళ్ళి వెళ్ళేసి అడగండి లోపల.
ఇప్పుడు ఇది
ఆ, మళ్ళా వాళ్ళకి చెప్పు పక్కా మేము వస్తాం
ఆమెది ఏ బూత్ అనేది మనం ఇది ఇందులో చెక్ చేయాలి
కాదు నువ్వు పోనీ ఆమెను ఆగండి ఆపండి.
ఏయ్, ఆగు, ఆగు. నువ్వు ఆగు, క్రిమినల్,
పోలీసులు
బ్రో నువ్వు వీడియో మీది ఏ
క్రిమినల్, క్రిమినల్.
తీస్తున్నా తీస్తున్నా
బూత్ బూత్ నంబర్ ఎంత వచ్చింది
నీకెందుకు నీకేం పని వచ్చింది నేను పిలిచానా
తీస్తున్నా
లిస్ట్ లో ఈమె బూత్ నంబర్ ఏది రాసి
నీకేం పని వచ్చింది గల్లీలో నువ్వే చేస్తావు కదా రోజు
అది ఇటీ బ్రదర్ అది ఇటీ. ఈమె ఓటే లేదు అసలు.
నేను కేకేశాను నిన్ను పిలు నువ్వు అరవాకు పోలీసు
ఇటీ అసలు ఓటే లేదు. ఆమె వాళ్ళ ఇంట్లో వాచ్మెన్, ఆమె వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలియదు ఓనర్లకు.
ఎందుకు వచ్చావు నేను పిలిచాను వెనక్కి
దొంగతనంగా ఓటేసుడు ఎందుకమ్మా నీకు అసలు ఈమె ఓటే లేదు, ఈమెనే కాదు, ఈమె ఈమె వచ్చి ఓటేసింది ఇక్కడ.
ఆధార్ కార్డు ఆధార్ కార్డు అన్ని దొంగ పంపించాలి ఒకటి పట్టుకుంటే మమ్మల్ని పోలీసులు అది చేస్తారు. ఇప్పుడు ఒక ఆమెను
ఆధార్ కార్డు
ఇగో ఈ
పట్టుకున్నాం మేము
ఇప్పుడు ప్రూఫ్ ఐడెంటిటీ లేకుండా ఓటు వేయనియరు
ఫోటోలు ఉన్న ఆమె ఇగో ఈమె
ఏం చెప్తావు
మన వాళ్ళని రమ్మని అందరినీ
నేను చెప్తా అంటున్నా నేను ప్రూఫ్ తోటే చేసిన.
ఏం ప్రూఫ్ ఉంది నీకు
వేరు వేరు
ఏం దొంగతనమా
ప్రూఫ్ ఏంది ప్రూఫ్ ఏంది
అదేంది ప్రూఫ్ ఏంది దొంగడు తీసుకొచ్చి నువ్వు ప్రూఫ్ అంట
నీ ఐడి కార్డ్ ఏదమ్మా? నీ ఐడి కార్డ్ ఏది?
లేదు సార్
అసలు ఆడి
ఆ, లేనిది ఎట్లా వేస్తారు లోపల లోపల ఎట్లా వేస్తారు అన్న ఫస్ట్
ఐడి కార్డ్ లేని నువ్వు ఓటు వేయడానికి ఎట్లా పోయినావు ఆ?
అసలు లోపలికి ఎట్లా లోపల ఓటు
లోపల ఎట్లా తీసుకోపోతారు
అసలు నీ ఫోటోనే కాదు ఇది.
వేయనియరు కదా
చాలా రాంగ్ చేశాను నేను
మాట్లాడురన్నా
ఐడి ప్రూఫ్ కలిగింది
నిన్ను ఎట్లా చేయనిచ్చారు లోపల
పిలిచానా నేను వస్తే వస్తే పట్టుకుంటారని విన్నావా వాళ్ళందరూ వచ్చి ఇప్పుడు నేను పట్టుకున్నారు అయిపోయిందా సమ్మంగా తీరిందా దూరం ఆ?
అదే అంటారు లోపల కాదు, లోపల ఉన్న చెక్ చేయాలి కదా
లోపట పొద్దున మా హస్బెండ్ కి ఒక నిమిషం పొద్దున మా హస్బెండ్ ఆగు ఒక నిమిషం ఆగు ఒక నిమిషం పొద్దున
నీకేం పని నువ్వు కావాలంటే ఒక ఐదు వందలు ఆ? మా వాచ్మెన్ ఏమే మా వాచ్మెన్ ఏమే నాకు దొంగటేసి వచ్చింది
ఎవరేమన్నారు ఇప్పుడు
ఒక ని- ఒక నిమిషం పొద్దున మా హస్బెండ్ నా నా
దానికి ఓటే లేదు ఇక్కడ. అదిగా మీ వాడే తీసుకొచ్చాడు వెనకాల వచ్చి వాళ్ళు పట్టుకున్నారు
సార్ యాక్షన్ తీసుకోండి సార్ మీరు.
హస్బెండ్ ఐడెంటిటీ కార్డు జస్ట్ ఆడ పైన ఆయన
ఏ మ్యాచ్ क्या हुआ नोटिस
अरे उसका वोट ही नहीं है, वोट उसका नहीं होता, हम जाके वोट डाल के आई.
అంటే నేను ఎదురుగా వచ్చి ఈయన ఇక్కడ పర్సన్ నా పర్సన్ అని
क्या बोले?
बूथ में बैठा
చెప్పి ఆయనకి ఐడెంటిటీ లేదు తర్వాత
अरे नहीं पूछना ना क्या नहीं क्या
बूथ बूथ में बैठा रहे
అంటే అప్పుడు మళ్ళీ మొత్తం
कौन? हाँ पूछ रहे ना, शैलेश भाई पूछ रहे ना
बूथ में बैठा
చిత్రం.
भैया, पूछ रहे ना जी उन्होंने मैं क्या बोल रहा हूँ?
तुमको नहीं पूछने वाले हैं ना.